Hi guys, welcome back to Chatusree Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈరోజు 7 శనివారం వ్రతం పూజలో ఇది 7వ వారం అండి. నెక్స్ట్ వీక్ లాస్ట్ వారము, అది వడ్డీ వారం లాగా చేయాలా. అందుకనేసి ఈరోజు 7వ వారానికి నేను ప్రసాదాలు ఏమేమి చేశానంటే 7 ప్రసాదాలు చేసుకోవాలండి ఈరోజు. ఏవైనా కానీ ఈరోజు 7 7 చేసుకోవాలా. నేనేం చేశానంటే వడపప్పు, పానకం, చలివిడి, చిత్రాన్నం, పెరగన్నం, తీపన్నం అండ్ అటుకులు, బెల్లం. ఓకేనా? ఇప్పుడు మనము పూజ దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ ప్రతి వారం చేసినట్టే నేను ఇక్కడ దీపాలు 7 దీపాలు పెట్టుకున్నానండి. అదే పిండి దీపాలు అండ్ అలాగే సైడ్కి ఒక 2 దీపాలు పెట్టుకున్నా. మధ్యలో వచ్చేసి తాంబూలం పెట్టినానండి. తాంబూలం అంటే ఇంక అదే చెప్పినా కదండి అండి, ముందు వీడియోస్లో అంతా చెప్తూనే ఉన్నాను. తాంబూలం 2 ఆకులు పెట్టుకోవాలండి. అటు సైడ్ 2 ఆకులు, ఇటు సైడ్ 2 ఆకులు పెట్టుకొని 3 3 ఒక్కలు వేసుకోవాలండి. ఒక ఆకులో 3, ఇంకొక ఆకులో 3 ఒక్కలు వేసుకొని 2 2 అరటి పండ్లు కానీ లేకపోతే ఏ ఫ్రూట్ అయినా కానీ పెట్టుకోవచ్చు అండి. కనీసం మీకు దగ్గర ఫ్రూట్స్ లేదు అంటే మాత్రము చక్కెర లేకపోతే పప్పులను వస్తాయి కదండి, అవైనా వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. 7వ వారం లాస్ట్ వారం కాబట్టి మనము ఏది చేసినా ఏడేడు చేసుకుంటూ ఉండాలండి. ప్రసాదాలు 7 రకాలు చేసుకోవాలి. అండ్ పూలు కూడా అండి, 7 రకాల పూలు తీసుకొని వచ్చుకొని 7 రకాల పూలు పెట్టుకోవాలి. అండ్ తులసిమాల మ్యాండేటరీ అండి, తులసిమాల ఖచ్చితంగా వేయాల. వేసిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ పూలును తులసిమాల ఊరికే అలా పెట్టాను కదండి, అక్కడ పెడదామంటే అది పూలు ఎక్కువ అయ్యేసరికి నాకు అది చాలా పెద్దగా ఉంది కదా, అది ఫోటోకి సరిగ్గా సెట్ అవ్వదేమో అనేసి అని నేను ఇలా పెట్టానండి. మీరు హారం లాగా కుట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఏమంటే హారం వేస్తే మంచిదంట, నాకు హారం కుట్టడం రాదు కాబట్టి నేను ఇలా పెట్టుకున్నానండి. మనము ఇక్కడ అన్ని డెకరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ పూజ అండి. మెయిన్ పూజ దగ్గరికి వస్తే మాత్రము మనము ఫస్ట్ గణేష్కి పూజ చేయాలండి. అంటే వినాయకుడికి పూజ చేసుకోవాలా. ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికి చేస్తాం కాబట్టి ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకోవాలా. అండ్ నెక్స్ట్ లక్ష్మీ అష్టోత్తరం చదవాలా. అండ్ తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము అండ్ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదివేసి అక్కడికి పూజ అయిపోయిన తర్వాత లాస్ట్లో టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసి మనము ప్రసాదం తీసుకోవచ్చు అండి. మార్నింగ్ అంతా ఈ పూజ అండి. అది 7th day ఒకటి మార్నింగ్ అంతా ఈ పూజ చేసుకోవాలండి. ఇప్పుడు మార్నింగ్ పూజ చేసేసిన తర్వాత ఈ వారం 7వ వారం మనము ఏం చేయాలంటే, 7వ వారము ఈవినింగ్ మనము ఒక జంటని పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టాలండి. పెట్టేసి వాళ్ళకి తాంబూలం ఇవ్వాల. తాంబూలం ఇస్తే అక్కడికి అయిపోతుంది. ఇన్ కేస్ కొంతమంది ఆ రోజు బట్టలు కూడా పెడతారు. అది మా బట్టలు పెట్టాలా అనుకుంటే పెట్టచ్చు, లేదు అనుకుంటే లేదు. నేను ఇక్కడ ఆ వీడియో తీయలేదండి, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదంట, అందుకు వీడియో పెట్టద్దండి అన్నారు. అందుకే నేను దీంట్లో వీడియో పెట్టడం లేదండి. ఇక్కడికి నా 7 శనివారం వ్రతం పూజలో 7వ వారం అయితే సక్సెస్ఫుల్గా హ్యాపీగా కంప్లీట్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ వారం వచ్చేసి 8వ వారం చేస్తాను, ఆ వీడియో కూడా పెడతానండి దీంట్లో. 8వ వారం ఎలా చేయాలా ఏం చేయాలా అంటే, ఆ 8వ వారం వడ్డీ వారం లాగా చేయాలండి. వడ్డీ వారం అంటే ఎలా చేయాలండి అంటే, వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసులు వాడు కాబట్టి మనము 8 వారాలు ఖచ్చితంగా చేసి స్వామికి మొక్కుకోవడమే అండి. స్వామి నీ వడ్డీ కూడా నేను చెల్లిస్తున్నాను, నా కోరిక నెరవేర్చేలాగా చూడండి అని ఏదైనా ఒక కోరికతోనే మనము పూజ అనేది స్టార్ట్ చేయాలండి. ఓకేనా? ఇక్కడికి నేను వీడియో ఎండ్ చేస్తున్నాను అండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. నేను ఏమైనా మిస్టేక్ చేసినా ఏం చేసినా నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చేసేటప్పుడు ఆ పూజ చేసేటప్పుడు ఆ మిస్టేక్స్ లేకుండా చూస్తాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. అండ్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు, నేను 500 చాలా దగ్గరలో ఉన్నానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. And thanks for watching. Will meet you next video. Bye bye.